Welcome to tarot divine messages. Dear viewers, me కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో, మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు అంటే పడని వాళ్ళు, వాళ్ళు మీ జీవితాలతో ఆడుకోలేదు, వాళ్ళ జీవితాలతో వాళ్ళే ఆడుకున్నారు అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుందని ఏంజల్ చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఏంజల్ని అడుగుదామండి. అలాగే ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఛానల్లో రీసెంట్గా రీడింగ్స్ కూడా అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. ఎస్, మీ కార్మిక్ అండి మీ మీద మానిటర్ స్పిరిట్ చేస్తున్నారంట. అంటే ప్రతి క్షణం గమనిస్తున్నారంట. మీరు ముందుకు ఎదగకుండా ఏ పని చేయకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. అంటే మూమెంట్ టు మూమెంట్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ నెక్స్ట్ ఏం చేస్తారు, ఆ పని వల్ల మీకు లాభం వస్తుంది కదా, సో అది జరగకూడదు అని చెప్పి ఆపడానికి ప్రయత్నిస్తున్నారంట. ఈ ఎనర్జీ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఇంకా ఎవరైనా చూడకపోతే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి జీవితాలతో వాళ్ళే ఆడుకున్నాను అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, స్టెబిలిటీ, లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు అని అనుకున్నారంట. మీ పరువు తీసి, మీ మర్యాద తీసి వేరే వాళ్ళు ఇచ్చే డబ్బులు లేదా ఇంకో రకంగానో ఇంకో రకంగానో వాళ్ళ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోలేనంత డబ్బులుతో వాళ్ళు స్థలాలు, బిల్డింగ్లు కొనేయచ్చు, ఇంకా సెటిల్ అయిపోవచ్చు, ఇంకా నాలుగు చేతులతో సంపాదించేయచ్చు, ఒక చక్రం తిప్పేయచ్చు అని చెప్పి అనుకున్నారంట. ఒంట్లో బాగోకుండా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారంట, కానీ మిస్ అయింది. అలాగే మీ లైఫ్లో మ్యారేజ్ అనేది మిస్ అయ్యేలా చేయాలి అనుకున్నారంట. మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ సపోర్ట్ అనేది ఫ్యామిలీ మిస్ అయ్యేలా చేయాలి అనుకున్నారంట. వెనుకకి తిరిగి చూసేలా చేయాలి అని చాలామందికి డబ్బులు కూడా ఇచ్చారంట. వేరే వాళ్ళు ఇచ్చింది కాకుండా వాళ్ళ సొంత జోబీల్లోంచి వాళ్ళు సంపాదించిన డబ్బులు కూడా వేరే వాళ్ళకి ఇచ్చారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. పాస్ట్ పర్సన్ ఉన్నారండి ఇందులో. అనుకుంది జరగలేదు, మీకు వెన్నుపోటు వేద్దాం అనుకుంది జరగలేదు, వాళ్ళు అనుకున్న చక్రాన్ని వాళ్ళు తిప్పలేకపోయారు.
ఒకరి జీవితాన్ని నాశనం చేసేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకున్నారంట. దీనికి డివైన్ పర్మిషనే లేదు, అసలు నేచర్ పర్మిషనే లేదు. నేచర్ పర్మిషన్ లేకుండా, ఆ దేవుడు పర్మిషన్ లేకుండా చీమ కూడా కుట్టదండి. ఇంకా జీవితాల జోలికి వస్తే ఇంకా అది ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు? ఛాన్స్ లేదని ఏంజల్ క్లియర్గా చెప్పేస్తున్నారు, ఫస్ట్లోనే చెప్పేశారు. వేగంగా అంటే వేగంగా మిమ్మల్ని బాధ పెడదాం అనుకున్నారంటే అది జరగలేదు, జరగనివ్వలేదండి. మీరు చేస్తున్న పనిని ఆపకూడదు అనుకున్నారంట. కానీ ఇప్పుడు వాళ్ళు పోగొట్టుకున్నారు. 4కి 5, వాళ్ళు 4 సంపాదిద్దాం అనుకున్నారా 4 చేతులతో, కానీ 5 కాయిన్స్ పోగొట్టుకున్నారు. ఇంకా ఒక వంతు ఎక్కువే వాళ్ళ జీవితంలో సంపాదిద్దాం అనుకున్న దానికంటే కూడా మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు పోగొట్టుకుందే ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు లెక్కేసుకుంటే పెట్టుబడి లాభాలు కాదు అని అనిపిస్తుంది వాళ్ళకి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు పెట్టే పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో, మీ మీద వాళ్ళు పెట్టే ఖర్చు ఏదైతే ఉందో అది వాళ్ళకే నష్టాన్ని కలిగిస్తుంది. వేగంగా అంటే వేగంగానండి. ఎస్, మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారని చెప్పి వాళ్ళు మీ వెనక పరిగెడుతూ వాళ్ళు జీవితాన్ని బతకడం మర్చిపోయారు. వాళ్ళకి అసలు మొదలే లేదనే విషయం వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. మీరు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనేది ఆల్రెడీ మీ తలరాతలో ఉంది. దాన్ని మార్చుకునే కెపాసిటీ కూడా మీకే ఉంది. మీరు మాత్రమే చేయగలరు మీ లైఫ్లో ఏం చేయాలనుకున్నా సరే. ఒకరి తలరాతని మార్చేయాలి అనుకుంటే వాళ్ళ తలరాతలు మారిపోతాయి అన్న విషయం వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుందంట. మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకున్న విషయం మంచిది కాదు, వాళ్ళకి మంచిది కాదు అన్న విషయం ఇప్పుడు అర్థమవుతుందంట. ఎప్పుడు వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోయిన తర్వాత, వాళ్ళు చేసిందంతా వాళ్ళకి రివర్స్ వెళ్ళిపోయిన తర్వాత 444 వాళ్ళ ఇల్లు, ఫ్యామిలీ, డబ్బు అన్నీ పోగొట్టుకున్న తర్వాత మీకు లేకుండా చేద్దామని వాళ్ళు పోగొట్టుకున్నారు ఈ ప్రాసెస్లో. ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి, వాళ్ళు ఏమీ చేయలేరు ఇంకొకరి జీవితంలో అని. అది కొంతవరకే, మితిమీరిపోతే దేవుడు సహించరండి. అందుకని చెప్పి వాళ్ళ జీవితంలో అన్నీ కోల్పోయారని చెప్పి మీతో గొడవ పెట్టుకొని మిమ్మల్ని కూడా వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు. ఆల్రెడీ మీ జీవితంలో మిమ్మల్ని తెలిసో తెలియక ఇబ్బంది పెట్టినందుకు కర్మ అనుభవిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటే ఇంకా వాళ్ళు ఏమైపోతారు? పని చేయట్లేదండి అసలు. వాళ్ళు అనుకుంది ఏది కూడా పని అవ్వట్లేదు, వర్కే అవ్వట్లేదు. మీ మీద మిమ్మల్ని బాధ పెట్టాలి, మీ దగ్గర డబ్బులు తీసుకోవాలి అనుకున్న పని ఏది జరగట్లేదు. మీ కర్మ సైకిల్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి అన్ని సెలబ్రేషన్లే. వాళ్ళకైతే దారి లేదు ఖచ్చితంగా. డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చినా సరే డబ్బులు తీసుకున్న వాళ్ళు ఆ పని చేయలేరు, ఇచ్చిన వాళ్ళు ఆ పని చేయలేరు. ఇద్దరికి కూడా కర్మ వెళ్ళిపోతుంది. వేగంగా మీరు చేస్తున్న మిమ్మల్ని ఆపలేకపోతున్నారు, మీ పరువు తీయలేకపోతున్నారు, మీరు చేస్తున్న దాంట్లో డబ్బులు రాకుండా ఆపలేకపోతున్నారు, మీరు భవిష్యత్తు గురించి ఆలోచించే విధానాన్ని ఆపలేకపోతున్నారు. కానీ వాళ్ళు మాత్రం డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో ప్రతి దాంట్లోని వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటిని కూడా మీ అమ్మవారు కొట్టిపడేశారండి. వాళ్ళు ఇండైరెక్ట్గా మేము ఏం చేసే నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటినీ కూడా మీ అమ్మవారు కొట్టిపడేశారు. అసలు ఏది పని చేయట్లేదు, పని చేయదు కూడా. మీ పరువు తీయడానికి చేశారంట, అది పనిచేయలేదు. బ్యూటీ స్పెల్స్ చేశారంట, అది పనిచేయలేదు. న్యాయం జరగకూడదు అని చెప్పి మీకు హార్ట్ బ్రేక్ చేయాలి, పెద్ద శోకం ఒక న్యూస్ తేవాలి, ఒక మెయిన్ లైఫ్లో ఏది ఇంపార్టెంటో అది లేకుండా చేయాలి అనుకున్నారంట. మీకు జరిగే న్యాయాన్ని వాళ్ళు ఆపలేరు అని చెప్పి మీ ఏంజిల్ చెప్పేస్తున్నారండి క్లియర్గా. మీ డివైన్, మీ అమ్మవారు ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరిని నమ్ముతున్నారో, ఇంటి దైవం అవ్వచ్చు, కులదైవం అవ్వచ్చండి, ఎవరైతే మీరు నమ్ముతున్నారో తను అసలు మీ విషయంలో వాళ్ళు చేసిన ఏ నెగిటివ్ ఎనర్జీని మీ దగ్గర రానివ్వట్లేదు. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ విషయంలో తలదూర్చి మీకు జాబ్ లాగేసుకున్న వాళ్ళు కావచ్చు, వర్క్ ప్లేస్లో వాళ్ళండి, మీకు జాబ్ రాకుండా చేయడానికి చూస్తున్న వాళ్ళు, అండ్ పని చేస్తుంటే బిజినెస్లో ముందుకు వెళ్లకుండా ఆపుతున్న వాళ్ళు, మీకు రావాల్సింది కూడా మీకు రాకుండా చేయాలనుకున్న వాళ్ళందరి జీవితాలు కూడా తలకిందులు అయిపోయినాయండి. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రస్తుతం నిజాలు బయటికి రాకూడదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు, కానీ నిజాలు బయటకు వచ్చి ఆ నిజానికి సంబంధించిన కర్మలు వాళ్ళు అనుభవిస్తున్నారు. ప్రస్తుతం అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట, అవకాశం కోసం. దారి లేదు, క్లియర్గా దారి లేదండి. మిమ్మల్ని ఆపడానికి వాళ్ళకి దారి లేదు, మిమ్మల్ని బాధ పెట్టడానికి కూడా దారి లేదు. అసలు డివైన్ గేటే క్లోజ్ చేస్తారు మిమ్మల్ని బాధ పెట్టాలన్న గేటు. ఓకేనా? Be happy. వాళ్ళ కర్మలు వాళ్ళు అనుభవిస్తున్నారు. మీరు ఏ పాత్రలో వెళ్ళాలనుకుంటున్నారో ఆ పాత్రలో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదండి. ముందుకలా వెళ్ళిపోతూ ఉండండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.